పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో A N S N Raju charitable trust blood bank trustee A S N Raju మాట్లాడుతూ బ్లడ్ బ్యాంకులు సామాజిక బాధ్యతతో నడవాలని తెలిపారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రక్త సేకరణ శిబిరాల నిర్వహణపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, వీటికి ప్రభుత్వ అనుమతులు తీసుకుంటున్నారో లేదో పరిశీలించాల్సిన అవసరం ఉందన్నారు. రక్త సేకరణలో నియమాలు పాటించకపోతే దుర్వినియోగం జరిగే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
యాక్చువల్గా ఒక ఒక ప్రైవేట్ సంరక్షణలో ఇది జరుగుతోంది కూడా. ఇది ప్రతి శుక్రవారం కూడా జరుగుతోంది. యాక్చువల్గా ఒక ఒక ప్రైవేట్ సెక్టార్లో ఒక హాస్పిటల్లో ఒక బాబు ఏదన్నా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అంటే బ్లడ్ బ్యాంక్ వాడు బ్లడ్ ఫ్రీగా ఇచ్చేస్తాడు, ఓకే. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ల్యూకో రిడక్షన్ ఫిల్టర్ సెట్ ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ బయట ల్యాబుల మీద ఆధారపడాలి, బయట ల్యాబుల్లో చేసుకోవాలి. సో ఆ ఫెసిలిటీ మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇదిగోండి ఈ transfusion facility, day care blood transfusion facility. So ఒక హాస్పిటల్ సేమ్ ఇదిగోండి ఇక్కడ మనం కూర్చున్నాం కదా, ఇదే అనమాట అండి. సో ఇదంతా కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి, జిల్లా నుంచి మనం పర్మిషన్ తీసుకున్నటువంటిది అదండి. సో ఒక యావరేజ్ ఒక థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది. సో అవన్నీ కూడా ఇక్కడ మనం ఫ్రీగా ఏర్పాటు చేస్తున్నామండి. సో అలాగే జస్ట్ ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇయర్లీ ట్వైస్ హెచ్ఎల్ఏ క్యాంపెయిన్ టెస్టులు కూడా మనం చేస్తున్నాము దాత్రి ఫౌండేషన్ వారి సహకారంతో. ఇది మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో మనము ఏర్పాటు చేశాం. ఈ క్యాంపు ద్వారా ముగ్గురు పిల్లలు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి ఒక శాశ్వత పరిష్కార మార్గానికి మార్గానికి మార్గం ఏర్పడిందండి. సో ఆ పిల్లల యొక్క కేరింగ్ కూడా మనం పూర్తిగా తీసుకుని బాధ్యతతో చేస్తున్నట్టు.